ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పెద్దలకు చిన్నలకు ముందుగా నమస్కారం. మా వీడియోలని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకో.
విజయాన్ పుంసః సంగోస్తేషుపజాయతే. సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధో విజాయతే. క్రోధార్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతివిభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి బుద్ధినాశాత్ ప్రణశ్యతి.
వాంఛలను గూర్చి సదా మననము చేయువానికి వానియంద అనురాగమధికమై అది కామముగా మారి చివరికి క్రోధమగును. క్రోధము వలన అవివేకము కలుగును. దీని వలన జ్ఞాపకశక్తి నశించి దాని ఫలితముగా మనుజుడు బుద్ధిని కోల్పోయి చివరికి అధోగతి చెందును. బ్రహ్మస్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాన్యుమాంతకాలే బ్రహ్మి నిర్వాణమృచ్ఛతి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి. జ్ఞానపూర్వక కర్మానుష్ఠానము బ్రహ్మప్రాప్తి సదానము కలిగి జీవుడు సంసారమున బడక సుఖైక స్వరూపమైన ఆత్మప్రాప్తిని చెందగలడు.